పెన్షన్, కళ్యాణ లక్ష్మి ఏముంది దీంట్లో? సంక్షేమంపై సీఎం రేవంత్ ఆసక్తికర వ్యాఖ్యలు. అదేమి గొప్ప విషయం కాదు. యువత మత్తుకు బానిసవుతోంది, వారికి ఉపాధి అవకాశాలు కల్పించాల. నైపుణ్య శిక్షణ ప్రారంభోత్సవంలో CM Revanth Reddy. ఒకసారి చూడండి, ఇక పెన్షన్, కళ్యాణ లక్ష్మి ఏముంది దాంట్లో అంటే ప్రజలకు ఇచ్చేటటువంటి పథకాలల్లా ఏమున్నది? యువత అంతా కూడా మత్తుకు బానిస అవుతా ఉన్నది, వాళ్ళని స్కిల్స్ ఎక్కువగా ఇవ్వాలి అని చెప్పి ఓ యూనివర్సిటీని నేను ఓపెన్ చేసారు, మంచిది. కానీ మరి పథకాల గురించి ఇట్లా మాట్లాడేందని నాకు అర్థం కాదు. మనం కళ్యాణ లక్ష్మి మంచిగిచ్చి, పెన్షన్లు మంచిగిచ్చి, అంటే ఆదుకుంటా ఉన్నాం, ఆడబిడ్డలను ఆదుకుంటా ఉన్నాం, పెన్షన్లు ఇచ్చేటోళ్ళని ఆదుకుంటా ఉన్నాం అని చెప్పాలి. కానీ ఈనాడులో కూడా అదే చూడండి. సరే, ఇదేదో దినపత్రిక రాసుకొని వచ్చింది అని ఫేవర్ కంటే అనుకోవచ్చు. ఇక్కడ కూడా చూడండి, ఈనాడులో కూడా స్కిల్ హబ్గా telangana, ఇక పింఛన్లు పథకాలకు డబ్బులు పంచడం పైన సర్కారు దృష్టి ఉండొద్దు. సర్కారు దృష్టి ఉండొద్దు అని అంటే మరి పథకాల గురించి వెళ్ళి ఏమన్నట్టు? ఎందుకంటే ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కరెక్ట్గా ఇంప్లిమెంటేషన్ కావట్లేదు. ఒకవేళ అయితే ఓకే, తులం బంగారం ఇస్తామని చెప్పినాం కాబట్టి, లేకపోతే ఇచ్చినటువంటి అయిన పెళ్ళిళ్ళకి కళ్యాణ లక్ష్మి వెంటనే ఇచ్చుకుంటా, లేకపోతే కేసీఆర్ ఈ నెల అధికారంలో ఉన్నాడు కాబట్టి 2000 రూపాయల పెన్షనే వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అధికారంలోకి వచ్చిన తర్వాత 4000 రూపాయల పెన్షన్ ఇస్తాం జనవరి నుంచి అని చెప్పి డిసెంబర్లో సార్ చెప్పిండు, వేదికల మీద, పెద్ద పెద్ద వేదికల మీద చెప్పిండు. మీరు 4000 రూపాయల పెన్షన్ ఇచ్చి కళ్యాణ లక్ష్మి కూడా ఏకదమ్గా ఎప్పటికప్పుడు చెక్కులు బౌన్సులు కాకుండా పెళ్ళి అయిపోయినటువంటి 3 నెలలలో పైసలు ఇచ్చి అన్ని పథకాలను కూడా కరెక్ట్గా ఉంటే ఈ మాట సరేలే, ముఖ్యమంత్రి గారు అన్ని పథకాలు ఇస్తా ఉన్నాడు కాబట్టి యువత గురించి మాట్లాడుతుండని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు యువత గురించి మాట్లాడుతున్నాడు, లేకపోతే బానిస కావద్దంటా ఉన్నాడు మత్తుకి, వాళ్ళని స్కిల్స్గా ముందుకు తీసుకుపోయి వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించాలని అంటుండని చెప్పి దాన్ని మేము తప్పుపడతలేం. కానీ మరి పథకాల మీద ఏంది ఉద్దేశం ఏంటిది? ఎందుకంటే కరెక్ట్గా ఇంప్లిమెంటేషన్ చేయలేకపోతా ఉన్నాం కాబట్టి. మరి అంటే అక్కడ 2000 రూపాయల పెన్షన్ అట్లే ఉండిపోతాయా? కళ్యాణ లక్ష్మి ఇప్పుడు ఎట్లా లేట్ అయిపోతా ఉందో అట్లే లేట్ అయిపోద్దా? ఇక తులం బంగారం మనం ఇవ్వనట్టేనా? మరి వీటన్నిటి మీద ముఖ్యమంత్రి గారు చాలా డిఫరెంట్గా మాట్లాడుతున్నాడు. మరి ఇక పెన్షన్ ఇవ్వడం, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఇవ్వడం ఏమీ పెద్ద గొప్ప విషయం కాదని CM Revanth Reddy వ్యాఖ్యానించారు. సంక్షేమంలో అదొక భాగమన్నారు. ఇదేమీ ఇన్నోవేటేషన్ ఆలోచన ఏమీ కాదని, గత సీఎం 1000 ఇస్తే తాను వచ్చాక 2000 ఇస్తానని, ఇంకొక ఆయన వచ్చి 4000 ఇస్తాడన్నారు. ఏముంది దీనిలో అంటూ రేవంత్ వ్యాఖ్యానించారు. బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సర్వీసెస్, ఇన్సూరెన్స్ రంగాల్లో నైపుణ్య శిక్షణ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాట్లాడిండు. మరి మీరు 4000 ఇస్తా అని చెప్పారు కదండి. ఏమంటున్నామంటే ఇస్తున్నటువంటి ప్రభుత్వ పథకాలు ఏవేవైతే ఇస్తామన్నారో వాటన్నిటిని కూడా సజావుగా ఇచ్చేయండి ప్రజలకి.
అంతేగాని ఈడ ఉద్యోగ అవకాశాలు పెంపొందించడానికి పోయినప్పుడేమో పథకాల గురించి వెళ్ళి మాట్లాడి వాటిని సక్రమంగా ఇవ్వకుండా ప్రజలందరికీ కూడా తప్పుదోవ పట్టించేసేసి డైవర్షన్ చేసుకుంటా మరి ఎటువంటి మీరు ఆలోచిస్తూ ఉన్నారు? పథకాలు ఆపేయబోతా ఉన్నారా, లేకపోతే గత ప్రభుత్వం ఉన్నాయే ఇది చేసి మరి ఇప్పుడు మీరు పెంచిస్తాను ఇయ్యలేకపోతాం ఇవ్వరా అనేటటువంటి అనుమానాలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఇక ముఖ్యమంత్రి గారే ఎప్పుడు ఎట్లా మాట్లాడుతున్నారో, ఏ స్టేజింగ్ మీదకి పోయి ఏం మాట్లాడుతూ ఉన్నారో telangana రాష్ట్ర ప్రజానీకానికి అయితే అర్థం కానటువంటి పరిస్థితి ప్రస్తుతం కనబడతా ఉంది.